హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఊరు నుంచి మనకి రొయ్యలు వచ్చేసాయి కదా, ఇంకా అది సండే వచ్చేదాకా వెయిట్ చేసి ఇంకా సండే రోజు అయితే కూర చేసేసుకుంటాను. ఒక పెద్దవి 2 ఉల్లిపాయలు కోసుకున్నాం, సన్నగా కట్ చేసుకోండి, గ్రేవీ బాగా వస్తుంది అనమాట. ఒక 4 పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచి వేసుకోండి. కరివేపాకు, కొత్తిమీర ముందుగానే కొంచెం కొంచెం వేసుకోండి, ఎందుకంటే స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట. నీచు కూరలు ఏ వండినా ఇలా కొంచెం ముందుగానే కరివేపాకు కొత్తిమీర వేసుకున్నామంటే వాసన రాకుండా ఉంటుంది. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఇంకా కూర చాలా బాగా వచ్చింది. ఇలా బ్రౌన్గా వేగిన తర్వాత ఉల్లిపాయలు, ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు మనకు రుచికి సరిపడా మనం కారం తినే అంత. ఇది ఊరు నుంచి వచ్చిన కారం అనమాట, మసాలా కారం చాలా బాగుంటుంది. ఉత్తు కారం వేసుకుని అన్నం అంతా తినొచ్చు, చాలా బాగుంటుంది. నేను అది కూడా ఒక వీడియో చేస్తాను షార్ట్ వీడియోలో. టమాటా ఒక పెద్ద టమాటా వేసుకోండి గ్రేవీ కోసం అనమాట. బాగా మెత్తగా ఇవి బాగా వేగిపోవాలి, గ్రేవీ అయిపోవాలి మొత్తం. బాగా వేపుకోవాలి, సిమ్లో పెట్టి మాత్రమే వేపుకోవాలన్నమాట. ఇవన్నీ మెల్లగా కలుపుకుంటూ వేపేసుకోవాలి. ఇప్పుడు కనుక పచ్చి రొయ్యలు పచ్చి అయితే ఇప్పుడు వేసేసుకోవాలి. పచ్చి రొయ్యలు పచ్చి అయితే కనుక ఇప్పుడు వేసేసుకోవాలి. పచ్చి రొయ్యలు పచ్చి కాదు కనుక నేను లాస్ట్లో వేస్తున్నా, ఎందుకంటే మాకు ఫ్రై చేసి పంపించారు కదా, బాగా ఫ్రై చేసేసారు, అందుకని నేను లాస్ట్లో వేసుకుంటాను. కొంచెం చింతపండు చిన్న నిమ్మకాయ అంత తీసుకొని బాగా పులుసు చేసుకుని దాంట్లో వేసేసుకొని మనకు కావాల్సినంత గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాను నేను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ ఏమైనా మసాలా కావాలంటే వేసుకోండి, నేను లైట్గా వేసాను మసాలా. ఇప్పుడు పచ్చి రొయ్యలు అన్నీ అందులో వేసేసాను. వేపి పంపించారు కదా, ఫ్రీజర్లో పెట్టుకున్నాం. ఇప్పుడు అవన్నీ వేసేసుకుని బాగా ఇవన్నీ అందులో మసాలా అంతా పచ్చి రొయ్యలకు పట్టేలాగా వేపుకోవాలన్నమాట, ఉడికించుకోవాలన్నమాట కూరని. మంచి గ్రేవీ కూర, మసాలా కూర రెడీ అయిపోతుంది, సూపర్గా ఉంటుంది. దించే ముందు కొత్తిమీర ఎక్కువ వేసుకొని దించుకోండి, బాగా కలిపేసుకొని చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ కూర అంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం. ఇంకా నా కోసం మా అక్క రప్పించిందనమాట, నాకు కూడా ఇష్టమే. వాళ్ళకి సొంతంగా చెరువులు వేస్తారు, వాళ్ళకి పట్టి వాళ్ళ అమ్మ మంచిగా ఫ్రై చేసి పంపించిందనమాట. మసాలా, కారము, తినేటి అన్నీ చూపించాను కదా షార్ట్ వీడియోలో. ఇంకా అన్నం అయితే బాస్మతి బియ్యం వండుకొని సన్నగా అన్నంలో బాస్మతి బియ్యం చాలా బాగున్నాయి. దాంట్లో ఇంకా కూర వేసుకొని మసాలా కూర, సలాతా, నిమ్మకాయ పిండుకొని తినేస్తూ ఉంటే సూపర్గా ఉంది కూర అయితే, చాలా బాగా కుదిరింది. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ వీడియోకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తి.